కానీ నేను Ralo మార్కెటింగ్ మేనేజర్. సో ఇక్కడ వచ్చేసి మనకు హైటెక్ సిటీలో ఎగ్జిబిషన్లో మేము Ralo rice transplant పెట్టడం జరిగింది. మేము walk behind and ride on కూడా ఈసారి రైడ్ ఆన్ పెట్టాము, స్లిమ్ టైర్స్లో పెట్టాము. సో పర్టికులర్గా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే రైతులకి చాలా నాటేసిన విషయంలో చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కూలీలు టైం దొరకట్లేదు. టైం దొరికినా కూడా ఏంది ప్లాంటేషన్ ఏదైతే నాటు అనేది చాలా డేస్ గడిచిపోతూ ఉన్నది. అంటే ముదురు నారు పెట్టాల్సి వస్తుంది, అదానికి ఖర్చు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నది. సో దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే నాటేసి మిషన్ కనుక తీసుకున్నట్లయితే తక్కువ సమయంలో తర్వాతకి తొందరగా కూడా మనం నాటేసుకోనికి ఇక్కడ పాసిబుల్ అవుతుంది. తక్కువ వయసు గల నారుని మనం ఇక్కడ నాటేసుకోవచ్చు. పదిహేను నుంచి పద్దెనిమిది వయసు గల నాటేసుకోవచ్చు. రెండు లీటర్ల పెట్రోల్తోనే ఎకరం నాటేసుకోవచ్చు అండి. ఒక ఎకరం నాటు వచ్చేసి రెండు గంటల్లో ఎకరం నాటేస్తుంది. దీన్ని ఈజీగా మూడు నుండి ఐదు ఎకరాలు ఒక రోజుకు నాటేసుకోనికి పాసిబిలిటీ ఉంది. చిన్న సన్నకారు రైతులు కూడా తీసుకొని దీన్ని వాడుకోవచ్చు. పర్టికులర్ ఏంటంటే ఇప్పుడు ఉన్న లేబర్ షార్టేజ్లో మాత్రం చాలా వరకు చాలా రైతులకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే లేబర్ లేబరు సరిగ్గా టైంకి రాక తర్వాత కరెక్ట్ టైంకి నాటేయలేక ఏంటంటే దిగుబడి పడిపోతూ ఉన్నది. బట్ దీంతో మనం టైంకి నాటేసుకున్నట్లయితే ఏంటంటే పర్టికులర్గా మన దిగుబడి బాగా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నది అంటే లాతనారు వేయడం వల్ల ఏంటంటే మనకు పిలకలు బాగా వస్తుంది, దాంట్లో కూడా బాగా పిలకలు బాగా వచ్చి దిగుబడి కూడా బాగా వచ్చే అవకాశం ఉంటా ఉంటుంది. సో మనకు నారు మాత్రం ఈ పద్ధతిలో పెంచుకోవాలి, ట్రే పద్ధతిలో. మనం వేరే నార్మల్గా పెంచుకున్న నారు మాత్రం దీనికి పాజ వేయడానికి పాసిబుల్ కాదు. ఖచ్చితంగా దీనికి వేరే సిస్టమేటిక్ ఏదైతే బాక్స్ మాదిరిగా వస్తుందో దాని మాదిరిగా పెంచుకోవాలి. దీనికి అవగాహన లేదు అనుకున్నట్లయితే ఏముండదు. దీనికి మేము నారు పోయడము మరియు మిషన్ ఆపరేటింగ్ అనేది మీ యొక్క ఫీల్డ్ దగ్గరికి వచ్చి నేర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత సర్వీసింగ్ విషయానికి వస్తే కూడా ఎక్కడికో మీరు తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క పొలం దగ్గరికే మిషన్ దగ్గరికి వచ్చి మేము సర్వీసింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో మేము పర్టికులర్గా ఏంటంటే ట్రైనింగ్ ఇస్తాము, సర్వీసింగ్ కూడా మీ దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటాము. స్పేర్ పార్ట్స్ కూడా అన్ని స్పేర్ పార్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నది. సో నాటేసే మిషన్తో పాటు ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఏదైతే మన వడ్లు తురుపాల పట్టే మిషన్, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్, తర్వాతకి స్లిమ్ టైర్స్, తర్వాతకి వడ్లు బస్తాలకు నింపేది, ఆ తర్వాతకి స్ప్రెడ్డర్ ఏది మన మందు చల్లే స్ప్రెడ్డరు, తర్వాతకి హార్వెస్టర్ లాంటివి కూడా మేము తీసుకురావడం జరిగింది. సో అవి కూడా మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. మీకు పర్టికులర్ వీటి గురించి ఇంకేమైనా అనుమానం ఉన్నా కూడా ఒక్కసారి మా ఆఫీస్కి రండి. స్టేషన్ ఘన్పూర్ జనగామ డిస్ట్రిక్ట్లో ఉంది. అడగస్తే అలా ఒకసారి డెమోస్ చూడండి. మేము దాదాపు డెమోస్ ఎప్పటికీ రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాము. ఆడ ఫీల్డ్ మీద డెమో చూడండి. ఇంకేమైనా అనుమానం ఉంటే పక్కన రైతులను చూపిస్తాము, వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి నచ్చితే బుక్ చేయండి. మీకు ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్ ఉంటుంది, అండ్ మా నెంబర్ కాల్ చేయండి.